ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక ఐదు ఫైవ్ ఫైవ్ బాటిల్స్ ఐదు మద్యం బాటిల్ అయితే ఫుల్ బాటిల్స్ అయితే తాగేసి మరణించడం అయితే జరిగింది. విషయానికి వస్తే ఇతను కర్ణాటక జిల్లాకి చెందిన వ్యక్తి. ఇతనికి రీసెంట్గా మ్యారేజ్ అయింది. ప్లస్ ఏంటంటే ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక పందెం అయితే వేసుకున్నారు. ఎవరైతే ఈ ఐదు బాటిళ్ళు కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే ఒక పదివేల రూపాయలు నజానారా నజానారా అంటే వాళ్ళకు అవార్డు ఇస్తామని ఏదో ఒకటి బెట్టింగ్ ఏదో ఒకటి పెట్టుకురు. బెట్టింగ్ పెట్టుకొని ఆ విధంగా వీళ్ళు తాగడం మొదలుపెట్టారు. ఇతనైతే తొందర తొందర తొందరపడి తొందరపడి అయితే ఐదు బాటిల్ అయితే మొత్తం ఫినిష్ అయితే చేసేసాడు. చేసిన తర్వాత స్పృహ లేకుండా చ ఉన్నాడని వీళ్ళు వీళ్ళ ఫ్రె స్నేహితులే చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. అయితే ఏం చేయాలో తోచక హాస్పిటల్ తరలించడం జరిగింది. అంతలోపు అతను చనిపోయాడు. పోలీసు వాళ్ళు అయితే వీళ్ళిద్దరు మిగిలిన ఇద్దరిని అయితే అదుపులో అయితే తీసుకొని విచారణ చేపడుతున్నారు. కానీ ఇతనికైతే చిన్న పాప కూడా ఉంది అని తెలిసింది. అలాంటప్పుడు వీళ్ళ పరిస్థితిని, వీళ్ళ ఫ్యామిలీకి ఇతను లేని లోటుని ఎవరు అయితే తీర్చగలరు? కాబట్టి మిత్రులారా, దయచేసి ఇలాంటి చిన్న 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 సరదాలకు పోయి మీ ప్రాణాల మీదకైతే తెచ్చుకోకండి. మీరు మెల్ల కొంచెం కొంచెంగా సంపాదించుకోండి, అంతేగాని ఒకేసారి రావాలంటే ఏది కూడా రాదు. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళ ప్రాణాలని కాపాడతారని అనుకుంటున్నాను. మద్యం ఎవరైనా తాగుతూ ఉంటే కనుక కొద్దిగా మానేసేయాలని నా ఆశయము. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయకండి. ఆరోగ్యంగా ఉండండి, మంచి ఆహారం తీసుకోండి, ఉన్న సమయాన్ని ఎక్కువగా ఫ్యామిలీకే కేటాయించండి. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. వీళ్ళనైతే మిగిలిన వాళ్ళ ఇద్దరినైతే వాళ్ళ వాళ్ళ జీవితం కూడా నాశనమైంది. అతనైతే చనిపోయాడు, వీళ్ళ జీవితం కూడా నాశనమైంది. కాబట్టి ఎప్పుడు సరదాలకు పోయి ఫ్రెండ్స్తోని ఇలాంటి తప్పుడు పని మాత్రం చేయకండి. బాయ్.